హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. అందరూ సంక్రాంతి ఎలా జరుపుకున్నారండి? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. అందరూ ఈ సంక్రాంతికి అయితే అరిసెలు అయితే ఖచ్చితంగా చేస్తారు కదా. ఆంధ్రాలో అయితే ఖచ్చితంగా అరిసెలు అయితే చేస్తారండి. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా నాన్నమ్మ అయితే ఇలా చేసింది. తయారీ విధానం చూద్దాము. ముందుగా అయితే రెండున్నర కేజీ బెల్లం అండి, మెత్తగా కొట్టేసి ముందుగా ఒక దబరా అయితే పెట్టుకున్నామండి. ఆ పాత్రలో హాఫ్ లీటర్ నీళ్ళైతే పోసి ఆ బెల్లం అయితే వేసి ముందు అయితే కరిగించుకోవాలి బాగా. పొయ్యి మీద అయితే చేస్తున్నామండి. పొయ్యి మీద అయితే కంఫర్ట్గా ఉంటుంది బాగా. ఇక్కడ మా నాన్నమ్మ అయితే చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది మా నాన్నమ్మ. మా నాన్నమ్మ అయితే చెప్తుందండి ఇక్కడ, మీరు కూడా నేర్చుకోండి, తర్వాత మీరే చేసుకుందరు, పాకం ఎలా పట్టేదో చూడండి అని చెప్తుంది. ముందు బాగా బెల్లం అయితే కరిగించామండి. కరిగించాక దాన్ని దించేసి వడపోసాము. ఎందుకంటే బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, దాన్ని ముందు వేరు చేసుకోవాలి. దించేసి జాగ్రత్తగా వడపోసామండి. దాంట్లో అయితే వడపోసేసాము ఆ బెల్లం వాటర్నంతా. మేమైతే రెండున్నర కేజీ బెల్లం అయితే తీసుకున్నాము. చూడండి, ఇలా అయితే వడపోసామండి. దాంట్లో డస్ట్ అయితే వచ్చింది. ఆ పాత్రను అయితే కడిగేసి మళ్ళీ అయితే పెట్టేసాము శుభ్రంగా కడిగేసి. ఇప్పుడైతే ఇందులో మనము వడపోసుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ అయితే వేసుకొని పాకం అయితే పట్టుకోవాలండి. ఇప్పుడు మనకు అంతా పాకంలోనే ఉంటుంది. మేమైతే మా సైడు అత్తిరాసాలు లేకుంటే నిప్పట్లు అంటారు, ఒక్కొక్క సైడ్ ఒకలాగా పిలుస్తారు కదా వీటిని. ఇప్పుడైతే మా నాన్నమ్మ పాకం అయితే పడుతూ ఉందండి. బాగా మండుతూ ఉంది పొయ్యి అయితే, బాగా ఉడకాలి అట్లా. అప్పటి కాలంలో అయితే మా నాన్నమ్మ చెప్పేది, మా ఊర్లో అయితే ఒక తాత ఉండేవాడంట. ఆ తాత అయితే ఇలా పాకం అయితే పట్టేటప్పుడు జస్ట్ వాటర్ అలా చల్లి సౌండ్ని బట్టి అయితే పాకం కనుక్కునేవారంట మా నాన్నమ్మ చెప్పింది. అప్పుడైతే ఆ తాత అందరికీ అయితే చేయించేవాడంట. చూడండి, మేము ముందుగా మూడు కొబ్బరి గిన్నెలండి, ఎండు కొబ్బరి తురిమి పెట్టేసి అందులోనే ఇలాచి పౌడర్ కొట్టేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇందులో రెండు గుప్పిట్లు అయితే తెల్ల నువ్వులు అయితే వేసుకుంటున్నామండి. ఈ నువ్వులు మనకు హెల్త్కి చాలా మంచిది కదా. కొంతమంది నల్ల నువ్వులు కూడా వేసుకుంటారండి, ఏవైనా మంచిదే మన హెల్త్కి అయితే. ఇప్పుడు వీటిని మనకు పాకం పడ్డాక వీటిని అయితే కలిపేసుకుంటాము. ఇప్పుడైతే మా నాన్నమ్మ మళ్ళీ ఒకసారి పాకం చెక్ చేస్తూ ఉంది. మనం చెక్ చేస్తూ ఉండాలని దగ్గర పడ్డప్పుడు మనకు ఇలా ఉండలాగా రావాలి. అప్పుడే మనకు పాకం వచ్చినట్లు కొంచెం తిక్కుగా ఉండలాగా రావాలి. ముదురు పాకం పడితే అంత బాగుండదు. కొంచెం లేదా పాకం పడినప్పుడే మనము పిండి కలిపేసుకుంటే మనకు చాలా బాగా వస్తాయండి అరిసెలు. చూడండి, ఇప్పుడైతే పాకం వచ్చేసింది. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుమును అయితే వేసేసారు.
చూడండి, ఇప్పుడైతే వేసేసి బాగా కలుపుకోవాలండి. మేము ముందుగా అయితే ఇక్కడ మూడున్నర సేరు బియ్యాన్ని అయితే ఇలా పిండి అయితే కొట్టించేశారు. ఇప్పుడు ఇందులో బెల్లంని బట్టి అయితే మనకు పిండి పడుతుందండి. ఇప్పుడు అలా ఒకరు ఇలా గెలుపుతూ ఉంటే పిండి, ఒకరు పిండి అయితే వేసుకోవాలండి. ఒకరే చేసుకోవాలంటే అరిసెలు చాలా కష్టము. ఖచ్చితంగా హెల్ప్ అయితే ఉండాలి ఎవరొకరు మనకు పక్కన. ఇలా గెలుపుతూ ఉంటే కలుపుతూ ఉంటే మరొకరు ఇక్కడ ఇలా బియ్యం పిండి అయితే వేస్తూ ఉండాలి. కొంచెము ఎనర్జీ అయితే ఉండాలండి ఈ ప్రాసెస్ చేయడానికి. ఇలా వేసేసి మళ్ళీ సగం వేసారండి. మళ్ళీ కిందికి దింపేసి అయితే ఇంకొంచెం కంఫర్ట్గా ఉంటుంది కదా మన కింద అయితే ఇలా కాళ్ళ దగ్గర అయితే పెట్టేసుకొని గుడ్డతో. తర్వాత మా చెల్లి అయితే ఈ పిండిని అయితే గెలికేసింది. మా నాన్నమ్మ అయితే పిండి వేస్తూ ఉందండి. ఇలా మాకు ఒక రెండు సేర్ల రెండు గ్లాసుల పిండి అలా అయితే పట్టింది రెండున్నర కేజీ బెల్లానికి. మనకి బెల్లం ఒక క్వాలిటీని బట్టి కూడా దాని రకాన్ని బట్టి కూడా మనకు పిండి అయితే పడుతుందండి. పాకం అయితే చాలా బాగా వచ్చింది. అరిసెలు ఆ రోజు చాలా బాగా వచ్చాయండి. ఇలా మధ్యలో మనం ఇలా గెలుపుతూ ఉండాలి బాగా గట్టిగా. చూడండి, ఫైనల్ స్టేజ్ అయితే మనకైతే ఇలా వచ్చేసింది. ముందే మేము పొయ్యి మీద నూనె పెట్టేసాము ఇలా గెలికేటప్పుడే పిండి. ఖచ్చితంగా మేము సంక్రాంతికి అయితే అందరూ అరిసెలు అయితే చేసుకుంటారండి ప్రతి ఒక్కరు ఊర్లో అయితే. చూడండి, పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. కొంచెం కూడా అసలు అంటుకోవడం కూడా అంటుకోలేదు. మేమైతే నూనె పక్కన పెట్టుకున్నాం కానీ అవసరం అయితే రాలేదు. చాలా బాగా వచ్చింది అంటుకోకుండా. పక్కనే ఈ అటాకులు అయితే పెట్టుకొని దాంట్లో అయితే తట్టేసాము. మా చెల్లి అయితే తీస్తూ ఉందండి నూనెలోంచి ఈ అత్రాసాలని. నేనైతే తడుతూ ఉన్నాను, మా నాన్నమ్మ కూడా కొన్ని తడుతూ వేసేసాము. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. చూడండి, నువ్వులు కనిపిస్తున్నాయి మనకు. కొంతమంది ఈ ముద్ద చేశాక తర్వాత అద్దుతారు, మేమైతే ఇలా పాకంలోనే వేసేస్తామండి, ఈక్వల్గా పడతాయి కదా. ఇలా తడుతూ ఆయిల్ అయితే వేస్తూ ఉన్నామండి. ముందుగా అయితే ఫస్ట్ అరిసెలు చేసిన ఫస్ట్ రెండు అరిసెలు అయితే ఇలా పొయ్యికైతే పెడతారండి. ఫస్ట్ దేవుడికి ఇలా ఖచ్చితంగా పెడతారు. ముందుగా అటు సైడ్ అయితే అటాక్లో పెట్టేసి దేవుడికి అయితే పెట్టేసాము ముందుగా రెండు అరిసెలు. ఇలా చూడండి, ఎక్కువ కాలకుండా మరీ మాడిపోకుండా ఇలా దోరగా కాల్స్తే అరిసెలు అయితే చాలా బాగుంటాయండి. ఇలా మేము ముగ్గురం అయితే అరిసెలు అయితే చేసేసాము, చాలా బాగా వచ్చాయి. అంతే కదండి, పల్లెల్లో ఇలా ఒక్కొక్కరు హెల్ప్గా చేస్తారండి పిండి వంటలు. చాలా బాగుంటుంది కదా సంక్రాంతి. ఇలా మేమైతే అరిసెలన్నీ చేసేసాము, చాలా బాగా వచ్చాయండి సాఫ్ట్గా. చూడండి ఎంత బాగా వచ్చాయో, కలర్ కూడా చాలా బాగా వచ్చాయి.
ఇప్పుడైతే ఒక అరిసెని ఇలా తుంచితే చూసాము, చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ అరిసెల్ని కొద్దిసేపు వేడి తగ్గేంత వరకు ఆరబెట్టాలండి. ఆరబెట్టాక మళ్ళీ మనము బాక్సులో పెట్టుకొని తినేయచ్చు, చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.